Tamannaah Bhatia ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేని పేరు. ఒకటి కాదు, రెండు కాదు, 20 సంవత్సరాల నుండి ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకోవడమే కాకుండా స్టార్ హీరోయిన్గా మారిపోయింది తమన్నా. ఎంతోమంది కొత్త హీరోయిన్లు వచ్చినా తన స్టామినా మాత్రం చూపిస్తూనే ఉంది బ్యూటీ. ఇప్పటికీ తమన్నా కోసం ప్రత్యేకంగా క్యారెక్టర్స్ రాస్తూనే ఉంటారు దర్శకులు. అయితే హీరోయిన్గా కంటే కూడా స్పెషల్ సాంగ్స్ చేయడంలో ఈమె ఆరితేరిపోయింది. ఆమె సినిమాలో ఉంటే సూపర్ హిట్ అనే నమ్మకం దర్శకులలో పడిపోయింది. అందుకే తమన్నాతో ఒక్కసారైనా ఐటమ్ సాంగ్ చేయించాలని తెగ ఆరాటపడుతూ ఉంటారు దర్శకులు. సౌత్ సినిమాలలో ఇప్పటికే ఎన్నో స్పెషల్ సాంగ్స్ చేసింది తమన్నా. ఇప్పుడు బాలీవుడ్ వైపు కన్నేసింది. అక్కడ కూడా ఆమె వరుసగా స్పెషల్ సాంగ్స్ చేస్తూనే ఉంది. గతేడాది స్త్రీ 2 సినిమాలో ఆమె చేసిన ఆజ్ కీ రాత్ సాంగ్ సెన్సేషనల్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ సినిమా సంచలన విజయం సాధించడంలో ఆమె పాట కూడా కీలక పాత్ర పోషించిందంటే అతిశయోక్తి కాదు. ఇప్పుడు మరో సినిమాలో కూడా స్పెషల్ సాంగ్ చేసింది తమన్నా. అదే రైడ్ 2. అజయ్ దేవగన్ హీరోగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో వాణి కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. 6 ఏళ్ల క్రింద వచ్చిన రైడ్ సినిమాకు ఇది సీక్వెల్. మే 1న సినిమా విడుదల కానుంది. రాజ్ కుమార్ గుప్తా తెరకెక్కిస్తున్న ఈ సినిమా మీద అంచనాలు బాగానే ఉన్నాయి. ఇందులో తమన్నా నష ఎక్కించే స్పెషల్ సాంగ్ చేసింది. ఈ పాట విడుదలైన 24 గంటల్లోనే యూట్యూబ్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. కోట్ల కొద్దీ వ్యూస్ వస్తున్నాయి. మామూలుగా అయితే బాలీవుడ్లో స్పెషల్ సాంగ్స్ ఈ రేంజ్లో మ్యాజిక్ చేయడం అరుదుగా చూస్తూ ఉంటాం. కానీ తమన్నా మాత్రం ఇలా అడుగు పెట్టిందో లేదో అలా రికార్డులతో చెడుగుడు ఆడుకుంటుంది. ఖచ్చితంగా రైడ్ 2 సినిమాకు ఈ పాట బాగా హెల్ప్ అయ్యేలా కనిపిస్తోంది. కేవలం పాట వరకు మాత్రమే కాకుండా స్త్రీ 2 తరహాలోనే 2-3 సన్నివేశాలు కూడా చేసినట్లు తెలుస్తోంది. సౌత్లో కూడా తమన్నా గోల్డెన్ లెగ్. ఆమె స్పెషల్ సాంగ్స్ చేసిన కేజీఎఫ్, జైలవకుశ, జైలర్ లాంటి సినిమాలు మంచి విజయం సాధించాయి. అందుకే మిల్కీ బ్యూటీ ఐటమ్ సాంగ్స్కు అంత డిమాండ్ ఉంటుంది. తాజాగా మరోసారి అదే మ్యాజిక్ చేస్తోంది ఈ ముద్దుగుమ్మ. ఇక రైడ్ 2 విషయానికి వస్తే 2018లో విడుదలైన ఈ సినిమా మొదటి పార్ట్ సూపర్ హిట్ అయింది. అదే సినిమాను తెలుగులో మిస్టర్ బచ్చన్ పేరుతో రీమేక్ చేశారు, కానీ వర్కౌట్ కాలేదు. ఇప్పుడు దానికి సీక్వెల్ చేస్తున్నారు. ఈ ట్రైలర్ చూస్తుంటే మిస్టర్ బచ్చన్ గుర్తొస్తోంది. మరి ఈసారి రిజల్ట్ ఎలా ఉండబోతుందో చూడాలి.